Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 142 square yards, 142 square yards, north east corner. ఇది ఈస్ట్ ఫేస్ వస్తుందండి. ఈస్ట్ ఫేస్ ముఖద్వారం వస్తుంది. నార్త్ కూడా కార్నర్ వస్తుంది. నార్త్ ఈస్ట్ చాలామంది అడుగుతున్నారు కదా, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తున్న వీడియో. మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర ఇది. rampally దగ్గర మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు అండి. కింద 2 బెడ్రూమ్ వస్తుంది, పైన 2 బెడ్రూమ్ వస్తుంది. వండర్ఫుల్ వస్తుందండి ఈ ఇల్లు. పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి మొత్తం విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. దీంట్లో మంచి roads, underground drainage, 3 phase power, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. ఇది కార్ పార్కింగ్ అంటే సపరేట్గా వస్తుంది. కార్ పార్కింగ్ చాలా పెద్ద ఏరియా. యూపీవీసీ షీట్స్ తోటి పార్కింగ్ చేశారు. అక్కడ జిప్సమ్ బోర్డ్స్ తోటి చేశారు. ఫాల్ సీలింగ్. ఈశాన్యమూల బోర్ వస్తుందండి. And at the same time water sump. Water sump కూడా 5000 litres of the water sump. Gate కూడా మీకు, గేట్ పిల్లర్స్ కూడా మీకు గ్రానైట్ వచ్చింది. మీకు ఇప్పుడు నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు రిపీటెడ్గా రిమైనింగ్ చూపిస్తాను. 19.845 అంటే పార్కింగ్ సైజ్ చాలా పెద్దదిగా వచ్చిందండి. ఒక సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది కంఫర్ట్గా. 13.250 చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది. కింద మొత్తం గ్రానైటే వచ్చింది పార్కింగ్ ఏరియాలో. పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది కూడా పార్కింగ్ ఏరియానే వస్తుందండి. ఇక్కడ బైక్ పెట్టుకోవచ్చు, ఇక్కడ బైక్ పెట్టుకోవచ్చు. ఈ ఏరియా మొత్తం బైక్ పెట్టుకోవచ్చు, ఆ ఏరియా మొత్తం కార్ పెట్టుకోవచ్చు. అంత పెద్ద కార్ పార్కింగ్, 2 బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ప్లస్ 2 బైక్స్ పెట్టుకుంది. ఇది వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా వస్తుంది. ఫ్రంట్ ఏరియాలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైటే ఇచ్చారండి. ఇంటి ఇక్కడ వాస్తుపరంగా చూడండి, ఈ పాయింట్ ఆఫ్ వ్యూని కూడా కన్సిడర్ చేశారు. టైల్స్, ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ చూడండి. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి మొత్తం ఇక్కడ అక్కడ ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగే వండర్ఫుల్గా వచ్చింది. 142 sq yards, మంచి సైజు ఉన్న ఇల్లు. సో హాల్, మెయిన్ హాల్ లోపల మొత్తం మార్బులే ఇచ్చారు. ఇది టేక్వుడ్ డోర్ అండి, original teakwood door. Main door వచ్చేటప్పటికి ఒరిజినల్ టేక్వుడ్ డోర్ ఇది. దీంట్లో సింగిల్ డోర్ కావాలంటే సింగిల్ డోర్, డబుల్ డోర్ కావాలంటే డబుల్ డోర్ ఇస్తారు. సో లోపల మొత్తం మార్బులు, పైన ఫాల్ సీలింగ్. మళ్ళీ చెప్తున్నాను, ఇది gypsum board of fall ceiling. Main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. 16 కరెక్ట్, ఎగ్జాక్ట్లీ 16 వచ్చింది. అట్ the same time 12.760. ఇది యూపీవీసీ విండో అండి. యూపీవీసీ విండో చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. This is the TV area. So 50 inches TV పెట్టుకోవచ్చు. మధ్యలో మొత్తం టైల్స్ ఇచ్చారు. సో ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు, కానీ వాష్ బేషన్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. నార్త్ ఈస్ట్, సో ఈస్ట్ కాబట్టి మనకు 2 బెడ్రూమ్స్ ఇట్లానే వస్తాయి. 6x6 cots వచ్చేంత చిల్డ్రన్స్ బెడ్రూము. ప్రతి బెడ్రూమ్లో ఏ బెడ్రూమ్లో ఆ బెడ్రూమ్లో మీకు వాష్ రూమ్స్ ఇచ్చేసారు. 10.9, 10.65 చూడండి. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. So at the same time washroom, attached washroom. ఇది చిల్డ్రన్స్ ఇది Indian style of washroom వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి లో రూఫ్ అటక చూడండి ఇక్కడ వచ్చింది. సో ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. So this is the master bedroom. Master బెడ్రూమ్లో కూడా మీకు 6x6 cots వేసుకునేంత స్పేస్ ఉంది. సో స్పేసెస్ ఒకసారి చెక్ చేస్తే మీకు 10.625, 12.175. దీంట్లో 6x6 cots వచ్చేస్తాయి కదండి. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో వాష్రూమ్ ఇది western style of washroom. వాష్రూమ్లో tiles బాగున్నాయండి. సో దీంట్లో గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేసాయి. అట్ the same time మీకు ఫాల్ సీలింగ్ డిజైన్స్. సో ఇలా హాల్ నుంచి ఈ వైపు ఎంటర్ అయితే ఇది ఆగ్నేయ మూల అవుతుంది కాబట్టి ఈ వైపు ఎంటర్ అయితే ఇక్కడ పూజా రూమ్ వచ్చింది. సో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి కిచెన్ ఇచ్చారండి. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. 7.535, 7.710. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్. ఇది చూడండి, steel wash basin. Wash area already చూపించాను మీకు, పార్కింగ్ ఏరియా చూపించాను. సో ఇది ground floor of the house. ఇక్కడి నుంచి first floor of the house తీసుకెళ్తాను. స్టెప్స్ తీసుకుంటున్నాను. ఇది first floor of the house అండి. సో ఇక్కడి నుంచి మీ ఫాల్ సీలింగ్ చూడండి. సో వండర్ఫుల్ స్పేస్, విడత ఎక్కువ వచ్చింది దీనికి. సో ఇక్కడ కూడా గ్రానైట్ వచ్చింది. పైన స్లాబ్ వేశారండి, వర్షం పడకుండా పైన స్లాబ్ వచ్చింది. యూపీవీసీ విండో, ఇక్కడ టైల్ వచ్చింది.
So teak wood door. దీంట్లో హాలు, ఇది డ్రాయింగ్ హాల్ అనుకోండి ఒక రకంగా. సో దీంట్లో నార్త్ డోర్ కూడా వచ్చింది. సో ఇక్కడ మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం. 15.987. At the same time main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నానండి నేను. 24.560, చాలా పెద్దదైన మెయిన్ హాల్. సో ఇది ఒకటి మనం స్టార్టింగ్లో డ్రాయింగ్ హాల్ అనుకుంటే, సో హాల్ సపరేట్గా వస్తుంది, డైనింగ్ ఏరియా సపరేట్గా చేసుకోవచ్చు మనం. సో ఇది టీవీ ఏరియా అవుతుంది. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ చూడండి wash room, Indian style of wash room. So ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఆల్మోస్ట్ కింద ఎంత వస్తుంది అంత వస్తుంది, 11.240. At the same time 10, exactly 10 వచ్చింది. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి కూడా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ లో రూఫ్ అటక, ఈ అటక చాలా పెద్దదిగా వచ్చింది. ఇందాక వచ్చిన అటక కంటే ఈ అటక చాలా పెద్దదిగా వచ్చింది. సో ఇక్కడ మనకి UPVC window. So master bedroom, wonderful master bedroom వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో మీకు 10.565, at the same time 11.885. So బీరువా స్పేస్ మళ్ళీ మంచిగా సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా మంచి సైజ్ ఉన్న వాష్రూమ్ వచ్చింది. సో ఈ వాష్రూమ్స్ చెప్పాను కదండి, గీజర్ పాయింట్స్ వస్తాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయి, ఇన్వర్టర్ వైరింగ్ వచ్చేస్తుంది ఇల్లు మొత్తం. అట్ the same time మీకు ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇది మళ్ళీ ఇక్కడ మీకు పూజ రూమ్, సఫిషియంట్ పూజ రూమ్ ఇచ్చారు. కిచెన్ చాలా పెద్దది. ఇందాక పూజ రూమ్ కమ్ కిచెన్ వచ్చింది, ఇది ఇప్పుడు సపరేట్ కిచెన్ వచ్చిందండి. కిచెన్ కొంచెం పెద్దదిగా వస్తుంది ఇక్కడ. 8.655, 8.140. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. Steel wash basin, so UPVC window, water ప్యూరిఫైర్కి exhauster పాయింట్కి power points, separate power points వచ్చేస్తాయి. Wash area, this is the wash area.
This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 95054898. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సి ఉంటే మీరు చూజ్ చేసుకోండి. మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్ కూడా ఉంటాయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఇండిపెండెంట్ ప్లాట్స్ కూడా ఉంటాయి. NAGARAM, rampally, దమ్మాయిగూడ, ECIL సరౌండింగ్స్లో ఉన్న ఏరియాస్లో ఇవన్నీ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,25,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి. Thank you very much.